ఆహార కల్తీలో రెండు తెలుగు రాష్ట్రాలు ఫస్ట్ ప్లేస్లో ఉన్నాయని, హోటల్స్, రెస్టారెంట్స్ వంటి తినుబండారాల విక్రయ కేంద్రాల వద్ద పర్యవేక్షణ లేకపోవడమే ఇందుకు కారణమని మొన్నటి వీడియోలో మాట్లాడుకున్నాం. అది చూసిన తర్వాత అధికారులు తనిఖీలు నిర్వహించాలి, కల్తీ వల్ల ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని చాలామంది కామెంట్ చేశారు. ఇదంతా బాగానే ఉంది. మరి సూపర్ మార్కెట్లో లభించే ఫుడ్ ప్యాకెట్స్ కొనే ముందు వాటిపై ముద్రించిన లేబుల్స్ని మీలో ఎంతమంది చదువుతున్నారు? మీరు తినే చిప్స్ ప్యాకెట్లో ఎంత కొవ్వు, ఎన్ని కార్బోహైడ్రేట్లు ఉన్నాయో మీలో ఎంతమందికి తెలుసు? Food Safety and Standard Authority of India 2011 మార్గదర్శకాల ప్రకారం దేశంలో విక్రయించే ప్రతి ఫుడ్ ప్యాకెట్పై దానికి సంబంధించిన పూర్తి పోషకాహార సమాచారం ముద్రించాలి. ఇది వాటిని కొనాలా లేదా అనేది నిర్ణయించుకోవడంలో వినియోగదారులకు ఉపయోగపడుతోంది. ముందుగా క్యాలరీలు చూడాలి. క్యాలరీలు తక్కువగా, షుగర్ ఎక్కువగా ఉంటే అది జంక్ ఫుడ్ కిందకు లెక్క. ఇక ప్యాకెట్ పైన ట్రాన్స్ ఫ్యాట్, హైడ్రోజనేటెడ్ అనే పదాలు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. ఈ పదాలు ఉంటే ఆ ఆహారంలో ఉన్నవి మంచి ఫ్యాట్స్ కాదని అర్థం. ఇక ఎన్రిచ్ అని ఉంటే ఆ పదార్థంలోని పోషకాల్లో కొన్ని మార్పులు చేశారని అర్థం. పదార్థాలను ఎక్కువ కాలం నిల్వ చేయడానికి ఇలా చేస్తుంటారు. ఇలాంటి వాటి విషయంలో కాస్త జాగ్రత్త అవసరం. షుగర్ ఫ్రీ అని ఉంటే ఆ ఉత్పత్తిలో పంచదారకు బదులుగా ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్, ఫ్లేవరింగ్ ఏజెంట్లను వాడారని అర్థం. అన్ని ఫుడ్ ప్యాకెట్స్ పై అందులో ఏ ఏ పదార్థాలు ఉపయోగించరు అనేది కూడా ఉంటుంది. కానీ ఇదంతా ఇంగ్లీష్ లేదా హిందీలో ఉంటుంది. మన దేశంలో ఈ భాషలో రాసిన సమాచారాన్ని చదవగలిగిన జనాభా తక్కువ. దాంతో ప్యాకెట్ పై ముద్రించిన సమాచారం అర్థం కాక చాలా మంది దాన్ని చదవటమే మానేశారు. కాబట్టి వినియోగదారులు ప్యాక్డ్ ఫుడ్లో ఉండే పోషకాల గురించి తెలుసుకునేందుకు వీలుగా ప్యాకెట్ ముందు వైపు లేబుల్స్ ముద్రించాలన్న చర్చ చాలా కాలంగా జరుగుతోంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం ప్యాకెట్ ముందు భాగంలో లేబుల్ ముద్రించాలి. అది బొమ్మలు లేదా గ్రాఫిక్స్ రూపంలో వినియోగదారుడికి స్పష్టంగా కనిపించేలా, సులువుగా అర్థమయ్యేలా ఉండాలి. ప్యాకెట్ వెనుక ముద్రించే సమాచారంతో సరిపోలే విధంగా ముందు వైపు సూచనలు కనిపించాలి. ఇప్పుడున్న నిబంధనలను క్రమబద్ధీకరించేలా ఫుడ్ ప్యాకెట్ పై కొత్త లేబులింగ్ సిస్టమ్ను FSSAI 2014లో ప్రతిపాదించింది. అయితే ప్యాక్డ్ ఫుడ్ పరిశ్రమ దీనికి సుముఖంగా లేదు. ఇక 2022 సెప్టెంబర్లో FSSAI front of pack labelling అనే ముసాయిదాను సమర్పించింది. ఈ ముసాయిదాలో ఇండియన్ న్యూట్రిషన్ రేటింగ్ మోడల్ను ప్రవేశపెట్టాలని ప్రతిపాదించింది. దీని ప్రకారం 5 స్టార్ నుంచి హాఫ్ స్టార్ వరకు రేటింగ్స్ ఉంటాయి. ఒకవేళ 5 స్టార్ రేటింగ్ వస్తే అది ఆరోగ్యకరమైనది, లేదా సగం స్టార్ రేటింగ్ వస్తే ఆరోగ్యకరమైనది కాదని అర్థం. అహ్మదాబాద్లోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ నిర్వహించిన ఓ అధ్యయనం ఆధారంగా ఈ ముసాయిదాను రూపొందించారు.
ఈ ముసాయిదాను ప్రభుత్వానికి సమర్పించే ముందు FSSAI ప్రజాభిప్రాయం కూడా తెలుసుకోవాలనుకుంది. అందుకోసం 2022 నవంబర్లో ఈ డ్రాఫ్ట్ను ప్రజల ముందుకు అందుబాటులో ఉంచారు. అయితే దీనిపై విస్తృత చర్చ కూడా జరిగింది. ప్రజారోగ్య నిపుణుల నుంచి పెద్ద ఎత్తున విమర్శలు కూడా వచ్చాయి. ప్రజలను చైతన్యపరిచేలా ఇండియన్ న్యూట్రిషన్ రేటింగ్ వ్యవస్థకు సవరణలు చేయాలని సూచించారు. అయితే ఇప్పటికీ ఈ ఫ్రంట్ ఆఫ్ ప్యాకింగ్ లేబులింగ్ సిస్టమ్కు ఆమోద ముద్ర పడలేదు. కాబట్టి ప్యాక్డ్ ఫుడ్కు బదులుగా సహజ సిద్ధంగా పండించిన పండ్లు, కూరగాయలు తినడం మేలు.